పదవులను అడ్డం పెట్టుకుని రౌడీజం చేస్తూ రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ధ్వజమెత్తారు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ. రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎంతో దారుణంగా ఉందని, రైతుల కళ్ల ముందే పంటలు ఎండిపోతున్నాయని విమర్శించారు. ఎమ్మెల్యేగా ఆళ్లగడ్డకు ఏమి చేశారో పది నిమిషాల పాటు నాన్ స్టాప్ గా మాట్లాడాలని, లేకుంటే నువ్వు చేసిన అక్రమాలపై నేను ఆధారాలతో ముప్పై నిమిషాల పాటు నాన్ స్టాప్ గా మాట్లాడుతా అని అఖిలప్రియ అన్నారు. దేవుడిపై ప్రమాణాలు చేస్తే అబద్ధాలన్నీ నిజాలైపోతాయా అని ప్రశ్నించారు. ఒక్క ఛాన్స్ ఇస్తే ఆళ్లగడ్డను మొత్తం అతలాకుతలం చేశారని మండిపడ్డారు.
ఆంధ్ర ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అందరం కూడా ఈ ఐదు సంవత్సరాలు చూడడం జరిగింది. కానీ ఆళ్లగడ్డలో ఈ విధంగా రాజకీయాలు తయారవుతాయి, ఈ విధంగా రైతులని ఇబ్బందులు పెట్టే కార్యక్రమము నాయకులే చేస్తారని ఎప్పుడు కూడా కల్లో కూడా ఎవరు కూడా ఊహించుండరు. ఈరోజు ఫ్యాక్షన్ ని అడ్డు పెట్టుకొని రౌడీజం చేసి మేము ఫ్యాక్షనిస్టులు అని చెప్పి రౌడీజం గూండాయిజం చేసే నాయకులకి ఆళ్లగడ్డ ప్రజలు బుద్ధి చెప్తారని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ప్రజలు బాగుండాలా, రైతులు బాగుండాలా అని ఒక ఆలోచన ఉండింది, కానీ ఈ విధంగా రౌడీజం గూండాయిజం చేస్తారని ప్రజలు కూడా ఊహించుండరు. ఈరోజు మన